మామూలుగా అయితే చైనా పాకిస్తాన్ స్నేహమైనటువంటి దేశాలు. కాకపోతే ఇప్పుడు చైనా పాకిస్తాన్ కూడా కొంచెం ఎడబాటు వచ్చింది. ఎందుకంటే పాకిస్తాన్ అమెరికాకి దగ్గర అవ్వడం, అమెరికాకి చైనాకి పడకపోవడం. అయితే ఇలాంటి పరిస్థితుల్లో మామూలుగా సాధారణంగా చైనా ఎప్పుడైనా సరే భారత సరిహద్దుల విషయంలోనూ, అలాగే భారతదేశానికి చెందినటువంటి అరుణాచల్ ప్రదేశ్ మాదే అని ఎప్పుడు వాదిస్తుంటారు కదా, ఆ వాదన వచ్చిన ప్రతిసారి పాకిస్తాన్ కూడా చైనాకి సపోర్ట్ చేయడం, లేదనుకుంటే కాశ్మీర్ సమస్యను లేవనెత్తడం, అటు చైనాకి అనుకూలంగా ఉంటూ ఇటు కాశ్మీర్ సమస్యను లేవనెత్తుతూ ఉండేది. అయితే ఈసారి చైనాకి సపోర్టుగా నిలిచినటువంటి పాకిస్తాన్ మొన్న ఈ మధ్య చైనా అరుణాచల్ ప్రదేశ్ విషయంలో కొంతమంది అరుణాచల్కి చెందినటువంటి వారి యొక్క వీసాల విషయంలో పెద్ద రాద్ధాంతం చేసింది కదా. అప్పుడు మన భారత్ చైనా రెండు కూడా మాటల యుద్ధం చేసుకున్నాయి. అరుణాచల్ ప్రదేశ్ మాది, మీకు ఇండియా పాస్పోర్ట్ ఉంటే అది చెల్లదు, ఆ వీసా పనికిరాదని మాట్లాడింది కదా. దాని విషయంలో పెద్ద రాద్ధాంతం జరిగితే ఆ సమయంలో పాకిస్తాను చైనాకి సపోర్ట్ చేసింది. అయితే ఇక్కడ చైనా ద్వంద్వ వైఖరి ఏంటంటే, మీరెవడ్రా మమ్మల్ని సపోర్ట్ చేయడానికి, మీకు అమెరికా ఇది కదా, అమెరికా అంటే ఇష్టం కదా, మీరు అమెరికాకి సపోర్ట్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయాల్సిన అవసరం లేదు, భారత్ మేము చూసుకుంటాం, భారత్ విషయంలో మీరు మధ్యలోకి రావద్దు, భారత్కి మాకు ఉన్నటువంటి సమస్యలు మేము పరిష్కరించుకోగలము అంటూ పాకిస్తాన్కి గట్టిగానే ఇచ్చింది చైనా ఎంబసీ, అలాగే కొంతమంది చైనా అధికారులు కూడా. అయితే ఇక్కడ చైనా సరిహద్దు విషయంలో భారత్తో జగడమాడిన వాణిజ్యపరంగా చూస్తే ఇక్కడ $110 బిలియన్ భారత్తో ఉంది. పైగా ఇప్పుడు భారత్ అమెరికాకి దూరం జరగడం చైనాకి కూడా మంచిదే. రష్యాకి దగ్గర అవుతున్న కొలిది రేపు చైనాకు కూడా దగ్గర అవుతుంది. ఇప్పటికే SCO సమ్మిట్లో నరేంద్ర మోదీ వెళ్ళారు కాబట్టి అంతర్జాతీయ రాజకీయాలన్నీ కూడా శరవేగంగా మారిపోతున్నాయి. పైగా భారత్ లాంటి దేశం దగ్గర అవ్వడం, ఇప్పుడు ఇటు సరిహద్దు సమస్యలు ఎప్పటికీ ఉంటాయి, ఆ సరిహద్దు సమస్యలు పరిష్కరించుకుందాం రండి అని ఇరు దేశాలు అంటున్నాయి. కానీ చైనా పద్ధతి ఎప్పటికీ కూడా అది ఒక పరిష్కారానికి రావు. ఒకవేళ అది పరిష్కారమే అయితే గనక మనం చాలా భూభాగాన్ని తీసుకోవాలి చైనా నుంచి. చాలా అంటే చాలా భూభాగం, 3000 ఇంటూ 40 కిలోమీటర్లు అంటే ఇంచుమించు చాలా అంటే చాలా ఎక్కువ, దాదాపు ఒక 1,20,000 చదరపు కిలోమీటర్లు తీసుకోవాలి మనం, అంత భూభాగం కైవసం చేసింది. ఇది కాకుండా అక్సాయ్ చిన్ ఉంది, అక్సాయ్ చిన్ ప్రాంతం మొత్తం మందే. ఈ నెహ్రూ చేసినటువంటి దరిద్రమైనటువంటి పనుల వల్ల, చండాలమైనటువంటి పద్ధతుల వల్ల, పరిపాలన వల్ల అక్సాయ్ చిన్ అటు చైనాకి వెళ్ళిపోయింది. అది కాకుండా 1,20,000 చదరపు కిలోమీటర్లు మనకు రావాలి. ఒకటి కాదు రెండు కాదు, 1,20,000 చదరపు కిలోమీటర్లు అంటే తక్కువేం కాదు. మరి ఇలాంటి పరిస్థితుల్లో మనకి వాళ్ళకి ఎప్పటికీ జగడం అనేది ఉంటూనే ఉంటది, అది పరిష్కారం అవ్వదు. అయితే ఇప్పుడు పాకిస్తాన్ అమెరికాకి దగ్గర అవ్వడం చైనాకి నచ్చలేదు. పైగా ఇప్పుడు పాకిస్తాన్ అంటే భారతదేశానికి ఎప్పటికీ పడదు కాబట్టి భారతదేశం ఇప్పుడు చైనాకి దగ్గర అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి చైనా భారత్ రెండు కూడా స్నేహపూర్వకంగా ఉండే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వాణిజ్యపరంగా కూడా రెండు దేశాలు ముందుకు వెళ్తున్నాయి కాబట్టి రష్యా కూడా ఇప్పుడు భారత్కి సపోర్ట్ చేస్తుంది. అటు చైనాకు కూడా రష్యా స్నేహపూర్వకమైనటువంటి దేశం కాబట్టి ఇంతకు ముందులా ఇష్టం వచ్చినట్లుగా పాకిస్తాన్తో జతకట్టేసి ఏది పడితే అది మాట్లాడేద్దామంటే ఊరుకోరు. అందుకే చైనా కూడా తెలివిగా భారతదేశం విషయంలో వచ్చేసరికి మీరు మధ్యలోకి రాకండి, మేము భారత్ చూసుకుంటాము అన్న విధంగా పాకిస్తాన్కి అయితే గట్టిగానే వార్నింగ్ ఇచ్చింది. అంటే ఇక్కడ చైనా మనకేది సపోర్ట్ చేస్తుందని కాదు, దాని యొక్క ఉద్దేశం దానిది, దాని యొక్క స్వార్థం దానిదే. అంటే ఇక్కడ మనం అంటే కీలకంగా మారాం. అంతర్జాతీయ రాజకీయాల్లో ఈరోజు భారత్ కీలకంగా మారింది.